హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజైతే వన్ ఫిఫ్టీ సారీస్లో part two video అయితే తీసుకొచ్చేసాను. సో దీంట్లో ఏదైనా మిస్టేక్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వితౌట్ బ్లౌజ్లో అయితే వస్తుంది. ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుందన్నమాట. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలనుకున్నా కానీ నేనైతే ప్రొవైడ్ చేస్తాను. సో వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. ఫస్ట్ అవైలబిలిటీ అనేది చెక్ చేసుకోండి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటి అంటే, ఇప్పటి నుంచి అయితే హోల్డ్లో అయితే పెట్టట్లేను, కొంచెం ఇష్యూ అయితే అయ్యిందనమాట, అందుకని హోల్డ్లో అయితే పెట్టట్లేదు. So part one video, part two video కలిపి తీసుకోవాలి అనుకున్న వాళ్ళు అలా తీసుకోవచ్చు. అంతకుమించి ఇంకా ఎక్కువ డేస్ అయితే ఎవరివి అయినా నేను హోల్డ్లో అయితే పెట్టుకోను. అండ్ ఇండియాలో ఎక్కడికైనా సరే సింగిల్ శారీ కూడా డెలివరీ అయితే చేస్తానన్నమాట. ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. మంచి శారీస్ అండి, అండ్ చాలా reasonable ప్రైసే, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అలా అని ఇవి సెకండ్ హ్యాండ్ శారీసా, యూజ్డ్ శారీసా అలాంటి డౌటే లేదు. మీకు అంత డౌట్ ఉంటే కింద కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట, బ్యాక్ సైడ్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇవి మనకి మ్యానుఫ్యాక్చర్ నుంచే వితౌట్ బ్లౌజ్లో వచ్చాయి. కొన్ని మిస్టేక్స్ ఉండడం వల్ల వాళ్ళు తీసేసిన శారీస్ అనమాట ఇవి. అంతే లాట్లో వచ్చాయి మనకి. కొన్ని కొన్నిసార్లు అయితే రిపీటెడ్గా కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక బండల్లో ఒక శారీ వచ్చింది అనుకోండి, నెక్స్ట్ బండల్లో అలాంటి శారీ ఇంకొకటి కూడా రావచ్చు, అలా వస్తాయి అన్నమాట. ఫస్ట్ వచ్చేసరికి మంచి మంచి ఫ్యాన్సీ శారీ అండి. క్లాత్ వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ ఫుల్ కలనేత షేడ్ అనమాట. షేడ్ అనేది కూడా కలనేత షేడ్ అయితే వస్తుంది అంతా కూడా. ఇదో పైన చూస్తున్నారు కదా, అలా వస్తుందన్నమాట. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంది క్లాత్ కూడా. కింద వచ్చేసరికి అయితే బార్డర్ ఇట్లా జరీ బార్డర్ వచ్చింది. పైన మనకి ఒక డిఫరెంట్ కలర్ అండి, లైక్ అది పీచ్లో డార్క్, రెడ్లో లైట్ అలా ఉందన్నమాట. కలర్ అయితే షేడ్ కదా, టూ టూ త్రీ షేడ్స్ అయితే కనిపిస్తున్నాయి దాంట్లో. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇదో ఇట్లా వచ్చిందండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. నేను ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అని ఎందుకు చెప్తున్నా అంటే, ఒక వన్ పాయింట్ ఉన్నా కానీ మేడం తక్కువ ఉంది అని చెప్తారని అలా చెప్తున్నాను అనమాట. అంతనే ఉంటుందని నేను చెప్పట్లేదు, అంత ఉండొచ్చు అని చెప్తున్నాను, అంత లోపు ఉండొచ్చు అని. ఓకేనా? ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట, ఇలా వస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇది చూస్తున్నారు కదా, చాలా బాగుంది శారీ అయితే. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుందండి. Only one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది వచ్చేసరికి మనకి మస్టర్డ్ ఎల్లోకి ఇలా లైట్ బ్రౌన్ కాంబినేషన్తోనైతే వచ్చింది అనమాట. లైక్ ఆరెంజ్, ఆరెంజ్లో డార్క్. కింద వచ్చేసరికి ఇట్లా కడ్డీ బార్డర్ అయితే వచ్చింది.
సో మనం లాస్ట్ టైం వీడియోలో కూడా ఇలాంటిది చూసాం, బట్ వేరే కలర్, వేరే కాంబినేషన్, డిజైన్ డిజైన్ కూడా వేరేగా ఉంది, బట్ ఈ టైప్లో అనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఆ కలర్ ఈ కలర్ అని చెప్తే అర్థం కాదు మేడం. సో మీరు ఏదనుకు ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి నాకు చెప్ పెట్టేస్తే నేను చెప్పేస్తా కదా, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మంచి వర్క్ శారీ అండి. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్రైట్గా ఉందన్నమాట. ఇది పళ్ళు, ఇది శారీ అనమాట. ఇట్లా వచ్చింది శారీకి అంతా కూడా ఇది ఇలా వచ్చింది వర్క్ అనేది. సో దీనికి మంచి వైన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటానైతే చాలా గ్రాండ్గా ఉంటుంది. కాంబినేషన్ కాంట్రాస్ట్ బాగుంది దీనికి ఈ కాంబినేషన్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇది మంచి మనకి కాటన్ శారీలోనే వస్తుంది అనమాట, కాటన్లో వస్తుంది. సో కింద వచ్చేసరికి ఇట్లా బార్డర్ అయితే వస్తుంది, ఇలా టెంపుల్ వర్క్లో వచ్చింది. పై మధ్యలో వచ్చేసరికి ఆ టైప్లో డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది శారీ అంతా ఇలా వస్తుంది. సో మెరూన్ కలర్ మీరు సెట్ చేసుకుంటే బ్లౌజ్ చాలా బాగుంటుంది అనమాట. మంచి కాటన్ శారీ అంటే పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుంది, కంఫర్ట్గా కూడా ఉంటుంది. కాటన్ శారీస్ ఏంటి అంటే బెనిఫిట్స్, ఎండాకాలంలో మంచిగా ఉంటుంది అండ్ చలికాలంలో కూడా వెచ్చగా ఉంటాయి ఈ కాటన్ శారీస్తో. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి ఇది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ. ఈ శారీ అయితే చాలా అంటే చాలా సార్లు కలర్స్ డిఫరెంట్గా వచ్చాయి. ఒకసారి లైట్ గ్రీన్లో వచ్చింది, ఒకసారి మెరూన్లో వచ్చింది. ఈ శారీస్ అయితే చాలా టైమ్స్ వచ్చాయండి, but colours colours different different డిఫరెంట్గా వచ్చిందనమాట. ఇది యాక్చువల్లీ ఇది చూడడానికి లుక్ బాగుంది, వీడియోలో కొంచెం లైట్ అనిపిస్తుంది, బట్ ఈ గోల్డ్ షేడ్ అనేది చాలా ఉంది ఇక్కడ. ఓకే, కింద వచ్చేసరికి ఇది ఇట్లా చిన్న బార్డర్, జరీ బార్డర్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ లైన్స్ అయితే వస్తుంది, మెరూన్ గోల్డ్ గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా లైన్స్ పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. సో లెంత్ కూడా బాగుంది ఇది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇది మనకు కొంచెం కాటన్ సిల్క్ మిక్స్ లాగా ఉంది.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది సాఫ్ట్ కాటన్లోనే మనకి బాందిని స్టైల్లో వస్తుందన్నమాట. లైట్ బ్లూ, దీనికి వచ్చేసరికి ఇట్లా వచ్చింది పళ్ళు. దీనికి రబ్బింగ్ అయితే వచ్చిందండి ఒక్క దగ్గర, ఇదో ఇక్కడ చూస్తున్నారు కదా, రబ్ టైప్లో వచ్చింది ఇలా. సో దీనికి పళ్ళు అయితే రాలేదండి, రన్నింగ్ పళ్ళువే వచ్చింది. సో లెంత్ అనేది కూడా కొంచెం తక్కువనే ఉంది. దీన్ని మీరు ఫ్రాక్స్కి కానీ అలా కస్టమైజేషన్కి కావాలి అనుకున్న వాళ్ళైతేనే తీసుకోవచ్చు. Only one fifty rupees shipping extra. Next వచ్చేసరికి ఇది కూడా కాటన్ శారీ, కాటన్ విత్ వర్క్లో వచ్చిందనమాట. మరీ ఎక్కువ వర్క్ అయితే రాలేదు, ఇది కొంచెం సింపుల్గానే వచ్చింది, అంతా కూడా రాలేదు. ఇది ఇట్లా వచ్చిందనమాట వర్క్ అంతా కూడా, చూస్తున్నారు కదా. కింద వచ్చేసరికి ఇది బార్డర్. సో దీనికి పళ్ళు వచ్చేసరికి జస్ట్ లైన్స్ వచ్చాయి ఇలా, వర్క్ విత్ లైన్స్. ఇది సీక్వెన్సీ వర్క్ వచ్చిందండి, మనకి కాపర్తోని సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చిందనమాట. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకైతే పంపించండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. మంచి మనకి లైక్ గోల్డెన్ కలర్ లాగా కనిపిస్తుంది అనమాట. మస్టర్డ్ ఎల్లో అండి, మంచి మస్టర్డ్ ఎల్లో అనమాట. దీనికి మంచి కడ్డీ బార్డర్ అయితే వచ్చింది, ఇట్లా పెద్దగా పెద్ద కడ్డీ బార్డర్ వచ్చేసి కింద వచ్చేసరికి ఇదో ఇట్లా వచ్చింది. సో మనం ఏ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా, అంటే రెడ్ వేసుకుంటేనైతే ఇంకా బాగుంటుంది. సో మీ ఇష్టం మీ ఇష్టం ఏ కలర్ అయినా వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది ఇది శారీ. ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి ఇది, వీడియోలో అయితే గోల్డ్ కనిపిస్తుంది, ఓకేనా. చాలా బాగుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంత మంచి శారీ ఓన్లీ వన్ ఫిఫ్టీకి మాత్రమే. ఇది ఇంకొక శారీ అండి, మంచి ఫ్యాన్సీ శారీ ఇది. కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వస్తుంది, చూసినారా, పెద్ద బార్డర్ వచ్చింది. పైన సైడ్ కూడా సేమ్ వచ్చింది, సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చింది, సెల్ఫ్ ప్రింట్ వచ్చింది సారీ. ఇది పళ్ళు అనమాట. దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది. ఇది లంగవాణి స్టైల్లో వచ్చిందండి శారీ. ఇది లంగోని స్టైల్లో వచ్చింది శారీ వచ్చేసరికి హాఫ్ అండ్ హాఫ్లో వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చింది, ఓకేనా. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, okay. Only one fifty rupees with బ్లౌజ్తో వచ్చింది ఈ శారీ అయితే.
ఏదైనా మిస్టేక్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. విత్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి కంపల్సరీ ఉండొచ్చు అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ. సో శారీ అంతా మనకి ఇట్లా చెక్స్ టైప్లో వచ్చింది. అండ్ మనకి పికాక్స్ వచ్చింది. కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చిందండి, గోల్డ్ బార్డర్ అయితే వచ్చిందనమాట, గోల్డ్ జరీ బార్డర్. సో మనకి అంతా కూడా ఆల్ ఓవర్ అంతా పికాక్సే వచ్చాయి, చెక్స్ వచ్చి పికాక్స్ అయితే వచ్చిందనమాట. డబుల్ బార్డర్ అయితే వచ్చింది కింద. సో ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. పళ్ళుకి వచ్చేసరికి కొంచెం పెద్ద పికాక్స్ అయితే వచ్చాయి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. Only one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది వచ్చేసరికి మనకి బార్డర్ అలా ఏం లేదనమాట, జస్ట్ చిన్న బార్డర్ ఇచ్చినారు దీనికి. ఇది ఇంత చిన్న బార్డర్ అనమాట. మంచి మెహందీ కలరు ఇలా ఇలా వచ్చింది. ఇది పళ్ళు అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా ఇదో ఇలా వస్తుంది. శారీ ఇలా వస్తుంది. శారీ అంతా కూడా చూస్తున్నారు కదా, ఇలా వచ్చిందండి ప్రింట్ అయితే. మంచి పెసర్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్కి అయితే మెరూన్ కలర్ కాంబినేషన్తో ప్రింట్ అయితే వచ్చింది అంతా కూడా. కింద వచ్చేసరికి చిన్న గోల్డ్ బార్డర్ అంతే. Only only one fifty rupees. Next వచ్చేసరికి ఈ శారీ స్టిఫ్గా ఉంటుందండి, మనకి స్టిఫ్ స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఎగ్జాక్ట్గా నాకు ఈ క్లాత్ని ఏమంటారో కూడా నాకు పెద్దగా ఐడియా లేదు. లైక్ ఆర్గన్జా టైప్లో ఉందన్నమాట. ఆర్గన్జాని స్టిఫ్గా ఉన్న ఉంది, అలా వచ్చింది. మంచి బాటిల్ గ్రీన్కి లైట్ గ్రీన్ కాంబినేషన్తో వచ్చింది. ఇలా చూస్తున్నారు కదా, ఈ టైప్లో వచ్చింది. అంతా ప్రింట్ వచ్చింది. ఇది బార్డర్ అనమాట. సో ఆల్ ఓవర్ శారీ కూడా మంచిగా, అంటే చూడ్డానికి కట్టుకుంటే లుక్ కూడా చాలా బాగుంటుంది. మంచి బ్లౌజ్ పేరప్ చేసుకుంటానైతే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. బాగుంది కదా. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక శారీ అండి. ఇది కూడా మనకి హాఫ్ అండ్ హాఫ్ టైప్లో వస్తుంది అనమాట. ఇది ఇలా హాఫ్ అండ్ హాఫ్ టైప్లో వస్తుంది, లంగవాణి స్టైల్లో వస్తుంది అనమాట శారీ వచ్చేసరికి. ఇది ఫస్ట్ అయితే ఇది వస్తుంది, ఇవి కుచ్చుళ్ళల్లో వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, ఓకేనా. ఇదంతా కట్టు చెంగు కుచ్చుళ్ళు వస్తుందండి మనకి. ఇదంతా ఫ్రంట్ సైడ్ పళ్ళు ఉంటుంది కదా, అదంతా వస్తుంది అనమాట. ఇది పళ్ళు, ఓకేనా. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి light pink colour. Light pink కలర్కి అయితే ఇట్లా కింద కట్ వర్క్ టైప్లో వచ్చిందనమాట. ఇది పళ్ళు. ఇది మనకి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే పళ్ళు పక్కకి ఇలా వచ్చిందనమాట మనకి కట్ వర్క్ టైప్లో. అంటే మనకి ఫ్రంట్ సైడ్ ఇలా ఫిల్స్ పెట్టుకుంటాం కదా, ఇలా కనిపిస్తుంది. లుక్ కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రంట్ సైడ్ వస్తుంది అనమాట ఇదైతే.
ఇది పళ్ళు అండి. దీనికి వచ్చేసరికి అయితే ఇట్లా వస్తుంది పళ్ళు. అక్కడ అయితే కట్ వర్క్ అయితే వచ్చింది అనమాట. అట్లా ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. పింక్ కలర్కి గోల్డ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇది వర్క్ కూడా వచ్చింది. ఇంకా శారీకి పైన సైడ్ బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. So thank you so much అండి. Thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే ఇంకా కొన్ని వీడియోస్ బ్యాక్ టు బ్యాక్ ఉన్నాయి అండ్ స్పెషల్ ఆఫర్స్ కూడా ఉంటాయండి మధ్యలో మధ్యలో. సో అన్ని వీడియోస్ అయితే ఇప్పటి నుంచి రెగ్యులర్గా పెడతాను. ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటే వెంటనే అయితే తీసుకోండి. అండ్ ఏది కావాలనుకున్నా ఏ డౌట్ ఉన్నా కానీ డైరెక్ట్ వాట్సాప్ చేసేయండి. కామెంట్లో అయితే లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్లో క్వశ్చన్స్ అడుగుతున్నారు, సో దానికి ఆన్సర్ మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతాను. సో మీరు ఏంటి అంటే నన్ను నాకు డైరెక్ట్ వాట్సాప్ చేసేయండి, కామెంట్ ఎందుకు, ఓకేనా? So thank you so much అండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye everyone.